హాయ్ అండి, నమస్తే. Welcome back to prabha yt home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో వంకాయ పచ్చిసనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఫస్ట్ చిన్న గ్లాస్ వరకు పచ్చిసనగపప్పు తీసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పప్పుని ఒక గిన్నెలో వేసుకొని 2-3 సార్లు వాష్ చేసేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. అలా నానిన తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఈ పప్పు వేసుకుని 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకుని ఇలా పప్పుని మెత్తగా ఉడికే వరకు కూడా ఉడికించుకోవాలి. 95% ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు అరకిలో వంకాయలు తీసుకుని ఇలా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇందులో ఉప్పు వేసి పెట్టానండి, లేకపోతే వంకాయలు నల్లగా అయిపోతాయి. అరకిలో వంకాయలకి 4 వంకాయల వరకు పోయాయి. తర్వాత ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి ఇలా ముక్కలు కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇది మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి 4 పచ్చిమిర్చి అండి. వీటిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ఇంకోటి కావాలన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒక రెమ్మ వరకు కరివేపాకు తీసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా కలిపి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయలు త్వరగా వేగుతాయండి ఉప్పు వేసుకుంటే. ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. ఇదిగోండి, మూత తీసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటూ ఉల్లిపాయలని త్వరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఈ వంకాయల్ని ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకుని ఉంచుకోవాలండి, లేకపోతే వంకాయలు నల్లగా అయిపోతాయి. వాటర్లో ఉప్పు కలుపుకుని ఉంచుకోండి. మీరు తెల్ల వంకాయలైనా తీసుకోవచ్చండి, అవైతే ఇంకా బాగుంటాయి. నల్ల వంకాయల బదులు తెల్ల వంకాయలు తీసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇలా మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇదిగోండి, 2 నిమిషాలు అయిపోయింది. మూత తీసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు, 2 స్పూన్ల వరకు కారం, మీ కారానికి తగ్గట్టు మీరు తీసుకోండి. ఇది ఇంట్లో పట్టించిన కారమేనండి, బయటదైతే కాదు. రుచికి సరిపడా ఉప్పు, మనం ఫస్ట్ ఉల్లిపాయలు వేపేటప్పుడు కూడా వేసాం కదా, చూసుకుని వేసుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కారం ఉప్పు మొత్తం వంకాయలకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కలిపేసాం కదా, మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాల వరకు మగ్గనివ్వాలండి. మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేసాం కదా, ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పు వేసుకుందాం. ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఆ పచ్చిశనగపప్పే వేసుకోవాలి. ఇలా 95% ఉడికిపోతే సరిపోతుందండి. మిగతా 5% కర్రీలోనే ఉడికిపోతుంది. ఇలా చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. స్టవ్ హైలోనే ఉండాలి. ఇదిగోండి, మూత తీసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇది నేను ఇంట్లోనే చేశానండి, ఆ పౌడర్ వేసాను. ఇప్పుడు ఇందులో ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం సరిపోయో లేదో చూసుకోండి, ఏదైనా తగ్గితే వేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ఇంకా స్లోగా ఉడికితేనే కర్రీ చాలా బాగుంటుంది. వాటర్ సగం అయ్యేసరికి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుంది కూర. చూసారా, దగ్గరికి వచ్చేసింది. ఇలా దగ్గరికి వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. మీరు నల్ల వంకాయల బదులు తెల్ల వంకాయలైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. వంకాయ పచ్చిసనగపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. నేను ఇందులోకి కాంబినేషన్గా చారు చేశాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ చారు వీడియో చూడాలంటే నా ఛానల్లో ఉంది, చూడండి. చూశారు కదా వంకాయ పచ్చిసనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching. Bye అండి.